నమస్తే ఫ్రెండ్స్, వాక్కాయలతో ఆవకాయ తయారు చేశామండి. మీరు రుచి చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ సీజన్లో దొరికే ఈ వాక్కాయల వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో పుష్కలంగా విటమిన్ సి ఉంటుంది. మరియు లివర్ ఆరోగ్యానికి, అంటే మనము తినే ఫుడ్లో ఉన్నటువంటి పెస్టిసైడ్స్, రంగులు, preservatives, అలాగే మద్యపానీయం వల్ల జరిగే హాని, ఇలాంటి వాటి అన్నిటి నుంచి కూడా లివర్ని చాలా డీటాక్సిఫై చేస్తాయి ఇందులో ఉన్న గుణాలు. ఈ వాక్కాయల బెనిఫిట్స్ గురించి మంతెన సత్యనారాయణ రాజు గారు చెప్పిన డీటెయిల్డ్ వీడియోని ఫస్ట్ కమెంట్లో పెడతాను, వినేయండి. ఆ తర్వాతే మీరు కొనుక్కోండి. ఈ వాక్కాయ ఆవకాయ మన మామిడి ఆవకాయ రుచికి ఏమాత్రం తీసిపోదండి. ఇది ఇంకా చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో బెనిఫిట్స్ని అందించే ఈ వాక్కాయని ఉపయోగించడం అంత సులువేమీ కాదండి. పైన ముచ్చికలు తీసేసి ఒక్కో కాయని 4 భాగాలుగా చేసుకొని దాంట్లో మధ్యలో ఉన్న గింజను తీసేస్తే కానీ ఇది ఉపయోగించుకోవడానికి సిద్ధమవ్వదు. కాయలు తెంపినప్పుడు ఒక జిగురు లాంటి పదార్థం వస్తుంది. దానివల్ల కాయల్ని చాలా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా సిద్ధం చేసి పెట్టుకున్న వాక్కాయలకి మన వరంగల్ కారము, విజయ పల్లి నూనె, ఆవపిండి, మెంతిపిండి ఇవన్నీ కూడా ఇంట్లో స్వయంగా చేసుకున్నవేనండోయ్. అన్నీ కలిపి ఇలా ఆవకాయ సిద్ధం చేశాను. కలిపి పెట్టుకున్న 4వ రోజున రుచి చూసినప్పుడు మా వారేమో ఇంగువ తాలింపు పెడితే బాగుంటుంది అన్నారు. అందుకే మళ్ళీ ఇంగువ, ఎండుమిరపకాయలు, ఆవాలు వేసి తాలింపు పెట్టాను. ఈ వాకాయ ఆవకాయని 700 రూపాయలకి 1 కిలో చొప్పున అందిస్తున్నాను. మినిమంగా పావు కేజీ ఆర్డర్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అదనం. ఆర్డర్ చేయాలంటే పైన కనబడుతున్న ఈ నెంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి. Thanks for watching. Bye.